అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొత్త పింఛన్లకు సంబంధించి, అలాగే ఇప్పటికే దివ్యాంగుల పింఛన్లకు సంబంధించి ఎవరైతే పింఛను రద్దు అయిందని చెప్పేసి నోటీస్ తీసుకున్నారో వారికి సంబంధించి ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ దివ్యాంగుల పింఛన్ల పైన ప్రభుత్వానికి ఎక్కువగా కంప్లైంట్లు వెళ్ళడంతో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దివ్యాంగుల పింఛన్ల తనిఖీనైతే చేపట్టింది. ఎందుకంటే ఎక్కువ శాతం మంది సదరం సర్టిఫికెట్లో 40% కంటే ఎక్కువ పర్సంటేజ్ అనేది వేయించుకుని ఈ యొక్క పింఛన్లకు అప్లై చేసుకోవడం జరిగిందని, మరి చాలామంది బోగస్ పింఛన్దారులు పింఛన్లు పొందుతున్నారని చెప్పేసి ప్రభుత్వం దృష్టికి వెళ్ళడంతో ప్రభుత్వానికి ఎక్కువగా ఫిర్యాదులు కూడా అందాయి. మరి దివ్యాంగుల పింఛన్లను ప్రభుత్వం ఖచ్చితంగా తనిఖీ చేసి దాని ప్రకారం ఇక్కడ దివ్యాంగుల పింఛనుకు సంబంధించినటువంటి అప్డేట్స్ను అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. మరి దివ్యాంగుల పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని జనవరి నుంచి మనకు జూలై వరకు కూడా తనిఖీలు చేపట్టడం జరిగింది. దాదాపు 8 లక్షల మంది వరకు కూడా 6,000 రూపాయలు పెన్షన్ పొందుతున్నటువంటి పింఛన్దారులను మనకు తనిఖీ చేయడం జరిగింది. మరి తనిఖీ చేస్తే ఇందులో 7 లక్షల మంది వరకు కూడా ఇప్పటి వరకు తనిఖీ చేశారు. మరొక 2 నెలల్లో పూర్తి స్థాయిలో తనిఖీ కూడా పూర్తి చేస్తామన్నారు. పూర్తి చేసి ఇక్కడ 1 లక్షకు పైగా పింఛన్లను రద్దు చేసినట్లు తాజాగా ప్రభుత్వం ప్రకటించి ఈ పింఛన్లు రద్దయినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయాల ద్వారా నోటీసులు అనేది పంపిణీ చేస్తూ ఉంది. మరి ఇప్పటికే నోటీసులు తీసుకున్నటువంటి వికలాంగ పింఛన్దారులు మరి చాలామంది ఆందోళన చేస్తూ ఉన్నారు. అంటే మాకు నిజంగా అర్హత ఉంది, మరి మాకు పింఛన్ అనేది తీసేశారని చెప్పేసి చాలా ఆందోళన చేస్తున్నారు. కలెక్టర్ ఆఫీసుల దగ్గర ఇట్లా చోట మనకు వాళ్ళు ధర్నాలు అవి చేయటం ఇట్లాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఒకటే చెబుతోంది, నిజమైనటువంటి అర్హత ఉంటే ఎటువంటి నాలాంటి దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారికి ఎక్కడా కూడా మేము పింఛను తొలగించేటువంటి పరిస్థితి లేదు. మీరు బాగా ఉన్నారు కాబట్టే మీకు పింఛన్లు తొలగించడానికి డాక్టర్లు సిఫారసు చేశారు ఇక్కడ, అంతే తప్ప ఎవరికి కూడా అనర్హులకి ఇక్కడ పింఛను తొలగించట్లేదని చెప్పేసి ఇప్పుడు మరొకసారి చెప్పడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ దివ్యాంగుల పింఛన్లకు సంబంధించి ఇప్పటికే నోటీసులు అందుకున్న వారికి కూడా ప్రభుత్వం మరొక అవకాశం కల్పించింది. మళ్ళీ అప్లై చేసుకుంటే 30 రోజుల్లోపు మీ పింఛనును మళ్ళీ కూడా పునరుద్ధరిస్తామని చెప్పేసి ఆదేశాలు ఇచ్చింది. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి కూడా మనకు ఈ కొత్త పింఛన్లను ఇచ్చేందుకు ప్రభుత్వం పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఎవరికి కొత్త పింఛన్లు అందుతాయి, ఎవరికి మనకు ఈ దివ్యాంగుల పింఛన్లు పోయినట్లు మెసేజ్ వచ్చి నోటీస్ తీసుకున్నారో వారు మళ్ళీ కూడా వారు మళ్ళీ కూడా అప్లై చేసుకునేటువంటి అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా ఈ వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ ఇంట్రెస్టింగ్ వీడియో. పింఛన్లు పోయిన వారంతా కూడా, అంటే పింఛన్లు పోయినాయని చెప్పి నోటీస్ తీసుకున్నటువంటి వారంతా కూడా తప్పనిసరిగా చూడండి. ఎందుకంటే నేను కూడా ఒక దివ్యాంగుడినే. మీకు ఎలా ప్రాసెస్ చేసుకుంటే మళ్ళీ కూడా మీ పింఛను పునరుద్ధరించబడుతుంది అనేది నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా, అంటే ఆపకుండా చివరి వరకు చూడండి. మరియు చివరి వరకు చూస్తేనే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. వెంటనే కూడా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే, అంటే బాణం గుర్తు మాదిరి ఉంది కదా, దానిపైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ చూపిస్తుంది. ఈ వీడియో లింక్ను మరి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇట్లా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులకు కూడా ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది. తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని నేరుగా మీరు వీడియో రూపంలో మీ ఫోన్లో తెలుసుకోవాలి అంటే ఇప్పుడే DERANGULA MAHESH ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి పక్కనే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే నోటిఫికేషన్ గంటలో ఆల్ అని చెప్పి నొక్కండి. ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంది. మరి తప్పకుండా ఇలా చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లు మరియు ఇప్పటికే దివ్యాంగుల పింఛన్లు తనిఖీలో పాల్గొని పింఛను రద్దయినట్టు నోటీస్ తీసుకున్నటువంటి వారికి సంబంధించి పూర్తి వివరాలు ఇక్కడ మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ముందుగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల పింఛన్లపైన ఎక్కువగా ప్రభుత్వానికి ఫిర్యాదులు రావడంతో మనకు చాలా రోజుల నుంచి కూడా ప్రభుత్వం తనిఖీలు అయితే చేపట్టింది. మరి గతంలో మనకు తనిఖీలు చేపట్టి ప్రతి నెల కూడా 1,00,000 మంది, అట్లా 50,000 మందికి, 25,000 మందికి ఇట్లా పింఛన్లు తొలగిస్తూ వచ్చారు. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ జనవరి నుంచి కూడా దాదాపు ఒక్కొక్క పింఛన్దారుడికి కూడా మనకు దాదాపు ఒక 20, అంటే జనవరి నుంచి ఈ యొక్క జూలై వరకు కూడా పింఛన్లు తనిఖీ చేసినటువంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ 6 నెలల పాటు కూడా నోటీసులు అయితే ఇవ్వలేదు. మరి ఇప్పుడు తాజాగా డాక్టర్లు సమయం తీసుకుని ఇక్కడ జనవరి నుంచి జూలై వరకు తనిఖీలు చేసినటువంటి వారందరివి కూడా పర్సంటేజ్లు అనేది ఆన్లైన్ చేశారన్నమాట. అంటే సదరం సర్టిఫికేట్ ఆల్రెడీ ఉన్నా కానీ మళ్ళీ కూడా మీకు ఈ కొత్త సదరం సర్టిఫికేట్కి సంబంధించిన పర్సంటేజ్ అనేది ఇచ్చారు. అంటే కొంతమందికి పింఛను తగ్గిపోయింది, పర్సంటేజ్ తగ్గించేశారు.
మరికొంతమందికి ఇక్కడ పింఛన్ పర్సంటేజ్ పెరిగిందంటే నిజమైనటువంటి వికలాంగత్వం ఉన్నటువంటి వారికి పింఛన్ అనేది పెంచారు. డాక్టర్లు పరీక్షలు చేసినప్పుడు క్యాంపుల్లో, నేను కూడా వికలాంగుడిని కాబట్టి నేను వెరిఫికేషన్కి నేను కూడా వెళ్ళాను. గత వీడియోలో కూడా మీకు చెప్పాను. నేను వెరిఫికేషన్ వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఎవరైతే పూర్తిగా నడవలేని స్థితి, పూర్తిగా మంచానికే పరిమితమైనటువంటి వారు కూడా వచ్చారు తనిఖీలకు. వీల్ చైర్లో రావడమో లేకపోతే మంచం మీద అలాగే పడుకోబెట్టి తీసుకురావడమో ఇట్లా చేయడం జరిగింది. ఇట్లా వచ్చిన వాళ్ళందరికీ కూడా డాక్టర్లు అక్కడ క్షుణ్ణంగా తనిఖీలు చేసి ఇటువంటి వారికి ఏదైనా పర్సంటేజ్ 60 70 ఉంటే కనుక వారికి పెంచడం జరిగింది. ఇటువంటి వారికి అంటే 85 కంటే పెంచితే కనుక ఆ పర్సంటేజ్ వాళ్ళకు 15,000 వస్తాయి ప్రతి నెల కూడా. అటువంటి వారికి పెంచడం జరిగింది. మరి కొంతమందికి ఏంటంటే తగ్గించడం జరిగింది. అంటే నేను చెప్పినట్లు గతంలో కూడా చెప్పాను, 4 వేలు ఉంటాయి, 1 వేలు మాత్రమే ఉండదు. ఇట్లా 4 వేలు ఉంటాయి. ఇటువంటి వారికి పింఛన్ వస్తుంది. అలాగే కాళ్ళు కొంచెం ప్రాబ్లం ఉంటుంది, నడవడానికి అంతా కూడా సరిగ్గా ఉంటుంది. అటువంటి వారికి ఇట్లా అనేక రకాలుగా ఉన్నటువంటి వారి పింఛన్లను ఇక్కడ వారికి తగ్గింది పర్సంటేజ్ అనేది, అటువంటి వారికి తగ్గించారు. ఎందుకంటే నడిచి అన్ని పనులు చేసుకునేటువంటి వెసులుబాటు ఉందని చెప్పి డాక్టర్ గారు ఆలోచించి పర్సంటేజ్ అనేది తగ్గించారు. 40% కంటే ఎవరికైతే పర్సంటేజ్ తగ్గిపోయిందో వారికి ఇప్పుడు నోటీసులు అనేది ఇస్తూ ఉన్నారు. అటువంటి వారంతా కూడా నోటీసులు తీసుకున్నారు. వారు మాకు నిజంగా వికలాంగత్వం ఉంది, వికలాంగత్వం ఉన్నా కూడా మాకు పింఛన్లు అనేది రద్దు చేశారు, దయచేసి మళ్ళీ కూడా మాకు పింఛన్లు ఇవ్వండి అని చెప్పేసి జిల్లా కలెక్టర్ కార్యాలయాల దగ్గర, రోడ్లపైన ఇక్కడంతా కూడా ధర్నాలు చేస్తూ ఉన్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఒకటే చెబుతోంది. మరి రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పేది కానీ ఏంటంటే, మీకు నిజంగా అర్హత ఉంది అని మీరు అనుకుంటున్నారు కదా, అయితే మీరు మళ్ళీ కూడా అప్పీల్ చేసుకోండి. అంటే మీరు ఒక ఎంపీడీఓ గారికి కానీ మున్సిపల్ కమిషనర్ గారికి కానీ ఒక అర్జీ రాసి, ఆ అర్జీతో పాటు మీ ఆధార్ కార్డు, సదరం సర్టిఫికేట్ పాతది, ఇప్పుడు కొత్తగా తనిఖీలకు వెళ్ళొచ్చిన తర్వాత వచ్చినటువంటి సదరం సర్టిఫికేటు జిరాక్సు ఇవన్నీ కూడా పెట్టి మీరు మళ్ళీ కూడా అర్జీ అనేది పెట్టండి. అర్జీ అనేది పెడితే మళ్ళీ కూడా మీకు నోటీస్ అనేది ప్రిపేర్ చేస్తాం. ఆ నోటీస్లో మళ్ళీ కూడా మీకు తనిఖీకి సంబంధించి మళ్ళీ కూడా సమయము, డేటు ఇస్తాము. ఆ సమయానికి ఆ హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ కూడా మీరు తనిఖీ చేయించుకోవచ్చు. ఒకవేళ ఈ తనిఖీలో కూడా మీకు ఫెయిల్ వస్తే మిమ్మల్ని ఖచ్చితంగా పూర్తిగా మీకు పెన్షన్ అయితే రాదు. ఒకవేళ ఈ తనిఖీలో కనుక మీకు పాస్ కనుక వస్తే ఖచ్చితంగా మీకు పింఛన్ అనేది పునరుద్ధరిస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ప్రకటించడం జరిగింది. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్లు పోయినటువంటి దివ్యాంగులు ఉన్నారో నాలాంటి వారు ఒకసారి మీరు ఆ విధంగా ప్రయత్నం చేయండి. 30 రోజుల్లోపు మీకు అప్పీల్ చేసుకునే అవకాశాన్ని కల్పించింది ప్రభుత్వం. ఒకసారి అప్పీల్ చేసుకోండి. అలాగే ఎక్కువగా వికలాంగులు ఇబ్బంది పడుతున్నాం కాబట్టి ప్రభుత్వం సీఎం గారు ఏమైనా స్పందించి మరి తనిఖీలు చేసిన వారికి కూడా మళ్ళీ కూడా పింఛను పునరుద్ధరించాలని చెప్పి ఏమైనా చెప్తారా అనేది కూడా రాబోతోంది సమాచారం, దాన్ని కూడా మీకు తెలియజేస్తాను. మరి ఇది కూడా మీరు ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీకు వివరాలు అయితే వస్తాయన్నమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం దివ్యాంగులకు సంబంధించి పింఛన్లు కోల్పోయి నోటీస్ తీసుకున్న వారు ఈ విధంగా ప్రయత్నం చేయండి. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా వెళ్తూ ఉంది మీడియా ద్వారా. మరి మాలాంటి ఛానల్స్ ద్వారా కూడా ఈ దివ్యాంగుల పింఛన్లన్నీ కూడా తొలగింపబడ్డాయి కాబట్టి ధర్నాలు అవి చేస్తున్నారు కాబట్టి ప్రభుత్వానికి మెసేజ్ వెళ్తూ ఉంది. అక్కడ సీఎం గారు ఏమైనా నిర్ణయం తీసుకుంటే మళ్ళీ కూడా పోయిన పింఛన్లన్నీ కూడా పునరుద్ధరించే అవకాశం కూడా ఉందన్నమాట. ఇది కూడా మనం గమనించాలి. మరి దీంతో పాటుగా కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి అడుగుతూ ఉన్నారు. ప్రభుత్వం ఒకటే చెప్పింది, ఫైనల్గా మనకు కొత్త పింఛన్లు రావాలంటే ఈ దివ్యాంగుల పింఛన్ల తనిఖీలన్నీ కూడా పూర్తవ్వాలి. తనిఖీలన్నీ కూడా పూర్తయిపోయిన తర్వాత, అంటే ప్రభుత్వం గతంలోనే షెడ్యూల్ ఇచ్చింది, అక్టోబర్ వరకు కూడా 8 లక్షల మంది ఎవరైతే 6,000 రూపాయల పింఛన్ తీసుకుంటున్నారో వారందరి పింఛన్లను కూడా మనకు ఇక్కడ తనిఖీ పూర్తి చేస్తాం అక్టోబర్లో కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తామని చెప్పి గతంలో చెప్పారు. అయినా మళ్ళీ కూడా వాయిదా వేసి మధ్యలోనే ఇస్తామన్నారు. మరి అది కూడా ఫెయిల్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా మరొక 2 నెలలు ఉంది కాబట్టి సెప్టెంబర్ అక్టోబర్ ఒక నెల మాత్రమే ఉంది కాబట్టి ఈ నెలలో పూర్తిగా దివ్యాంగుల పింఛన్లన్నీ కూడా తనిఖీలు పూర్తయిపోతాయి. మళ్ళీ కూడా మీకు కొత్త పింఛన్లకు 50 ఏళ్ళ పింఛన్ కానీ, వృద్ధాప్య పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, ఒంటరి మహిళ పింఛన్ కానీ, ఈ పింఛన్లన్నీ కూడా కొత్త వారికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం తాజాగా ప్రకటించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల పింఛన్లు కోల్పోయిన వారు ఈ విధంగా చేయండి. మరి కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారు మరొక నెల రోజుల పాటు కూడా వెయిట్ చేయండి. వృద్ధాప్య పింఛన్ కానీ, 50 ఏళ్ళ పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ వీరంతా కూడా ఎదురు చూస్తే మళ్ళీ కూడా మీకు పింఛన్లు అనేది పునరుద్ధరిస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం తాజా ప్రకటన అయితే చేసింది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ DERANGULA MAHESH channel మీకోసం తీసుకొస్తూ ఉంటుంది.